ఎన్నిసార్లు చెప్పాలా? నేను ఏం చెప్పినా, ఈ జిల్లాలో ఎవరన్నా వెంచర్ అయినే నాకు 10% కట్టాలా. 20 సంవత్సరాల నుంచి నేను ప్రతి వెంచర్ వేసే వాళ్ళ నుంచి 10% కలెక్ట్ చేస్తాన్నా. నువ్వు ఎంత నీ వెంచరు? 50 కోట్లు నీ వెంచర్ విలువ అంటే నాకు 5 కోట్లు ఇవ్వాలా. నువ్వు 3 కోట్లు ఇస్తానంటావా? నా గురించి తెలిసే మాట్లాడితే గాన్నకరాలు చేస్తాంటావా? నువ్వు భూమి మీద ఉండాలనుకుంటావా లేదనుకుంటున్నావా? రేపు సాయంత్రం లోపల నాకు సూర్య అస్తమయం లోపల నువ్వు 5 కోట్లు ఇవ్వకపోతే మళ్ళీ నువ్వు సూర్యుడు ఉదయించే టయానికి నువ్వు భూమి మీద ఉండవు. నా గురించి తెలిసే మాట్లాడితే గానకరాలు చేస్తున్నావా? 20 సంవత్సరం 10% మాట్లాడుతుంటే నువ్వు 2 కోట్లు ఇస్తా, 3 కోట్లు ఇస్తా, నువ్వు అరటిగా దొబ్బుడు పని పెట్టుకుంటా అనుకుంటావు, గానకరాలు చేస్తున్నావు, తమాషా చేస్తున్నావా? మరే చెడతాదే, మరే చెడతాదే, మరే చెడతాదే ఏమనుకుంటున్నావు?
నమస్తే అన్న. నమస్తే.
నా గురించి తెలుసుకో. ఫస్ట్ 5 కోట్లు ఇచ్చేదానికి నిన్ను నేను బ్రతిమాలల్లా గానకరాలు చేస్తాను. నువ్వు వెంచర్ వేసుకోవాలనుకుంటున్నావా లేదా? ఈ రోజు సాయంత్రం లోపల ఈ లేదనుకో, నీ వెంచరే నా పేరు మీద రాపించుకుంటా. ఏమనుకుంటున్నావు? ఏయ్ ఫోన్ పెట్టే, నేనేంది నీతో మాట్లాడేది? ఫోన్ పెట్టే ఫస్ట్. ఏమన్నా పరన్నామన్నా దానా కాదన్నా, కడుపుకు అన్నం తింటారో గడ్డి తింటారో నాకైతే అర్థమే కాదు.
నమస్తే అన్న. బాగున్నారన్నా? ఉమ్,
కొద్దిగా భయం లేదన్న వెంచర్ వాళ్ళకి. నేనేం చెప్పినా, 20 సంవత్సరాల నుంచి ఎక్కడ మన జిల్లాలో వెంచర్ వేసినా 10% నాకు కట్టాలి. లేదు కట్టలేదు అనుకో, ఆ వెంచర్ని నేను నా పేరు మీద రాపించుకుంటా.
ఉమ్.
అవునా కదా?
అవును.
ఇప్పుడు నువ్వు ఎన్ని ఎకరాలు? 5 ఎకరాలు వెంచర్, 5 ఎకరాల్లో దాదాపు 100 కోట్లు విలువ చేసి వెంచర్ వేసినావు.
చేసిన.
నువ్వు 10 కోట్లు చెప్పినా, నువ్వు మంచోనివి, ఏదో 8 కోట్లు ఇచ్చినావు, ఇంకా 2 కోట్లు ఇవ్వాలా?
ఉమ్, ఉమ్, సరే.
అది ఏదో 2-3 రోజుల్లో ఇస్తానంటే నేను గమ్మునున్నా.
5 ఎకరాల్లో అంత డెవలప్మెంట్ చేస్తున్నాం కదా. ఈ డుప్లెక్స్లు ఒక 20 డుప్లెక్స్లు, 25, 30 దాకా ఉంటాయి.
అని డూప్లెక్స్లు 25 ఉన్నాయా? 30 వరకు.
30, మళ్ళీ డబుల్ బెడ్రూమ్ వచ్చేసి ఒక 30, 40 అవి కూడా.
అవి 40, 30, 40.
మళ్ళీ మినీ అపార్ట్మెంట్ ఒకటి సెంటర్లో వస్తుంది.
అది కూడానా?
ఆ మినీ అపార్ట్మెంట్ 1 BHK 2 అట్లా పెట్టి.
అవునులే, మొత్తం 5 ఎకరాలు కట్టేస్తున్నావు.
5 ఎకరాలు ఇంకా.
మొత్తం 5 ఎకరాలు.
5 ఎకరాలు నీకు ఇంకా చాలా అద్భుతంగా ఉంటుంది.
మళ్ళీ ఎట్లా ఓపెనింగ్ ఎప్పుడు?
ఓపెనింగ్ ఇంకా 25 మార్చి. నువ్వు తప్పకుండా రావాలన్నా. నీ అమృతహస్తాలతో ఓపెనింగ్ చేయాలి, నువ్వే చేయాలా, మీరే చేయాలా.
ఏది నేనా? ఖచ్చితంగా ఖచ్చితంగా వస్తాలే.
2025 ఉగాది పండుగ పొద్దే ఓపెనింగ్ ఆ పొద్దు.
తెలుగు సంవత్సరం ఓపెన్ చేస్తున్నావు.
తెలుగు సంవత్సరం ఆ పొద్దు పెట్టాలని.
సరే, నాకు ఆ రోజు ఏమన్నా పంచాయతీలు ఉన్నాయి.
అది ఆ పొద్దు రావల్లా, నువ్వు ఓపెనింగ్ చేయాలా.
సరే కాదు, ఆ రోజు ఏమన్నా పంచాయతీలు ఉన్నాయిలే, నేను ఖచ్చితంగా చేస్తాను.
నీ
కాదు అదంతా వద్దు, కానీ ఓపెనింగ్ ఖచ్చితంగా వస్తాను.
ఖచ్చితంగా.
నువ్వు 10 కోట్లు ఇవ్వాలా? ఆ వెంచర్ విలువ 100 కోట్లు కదా, 10 కోట్లు ఇవ్వాలా?
అవును అవును.
8 కోట్లు ఏమి ఇచ్చినావు 10 రోజుల క్రితం, ఇంకా 2 కోట్లు ఇవ్వాలి కదా, ఎప్పుడు ఇస్తావు?
ఇచ్చినా కదా. 2 కోట్లు మన్నాడు బుధవారం క్రిస్మస్ కదా, 25 తారీఖు ఇస్తాలేనా?
క్రిస్మస్ రోజు ఇస్తావా?
ఆ పొద్దు ఇస్తాలే.
లేదులే, క్రిస్మస్ రోజు వద్దు. నేను 20 అమౌంటా వచ్చేది ఉంటే నీ దగ్గర పెట్టుకో, చెప్పేది విను, నీకు ఆవేశం కూడా ఎక్కువ.
నాకు ఆ పొద్దు వచ్చేది ఉంది అమౌంట్. ఆ పొద్దు ఆ పొద్దు.
నేను 24, 25, 26 గోవాకు పోతున్నా.
గోవాకా?
గోవాకు పోతున్నా ఇస్పెటాకులు ఆడేకి. ప్రతి నెల పోయి గోవాకి ఇస్పెటాకులు ఆడుతా.
గోవాకు పో ఇచ్చిపెట్టాలి
ఆడ గోవాలో మా పెదనాన్న ఉన్నాడు.
పెద్దనాన్న.
పెదనాన్న నీళ్ళల్లో పెద్ద నాలుగంతస్తుల బిల్డింగ్ కట్టించాడు మా పెదనాన్న.
మీ పెద్దనాన్న?
మా పెదనాన్న ఆడివే ఇస్పెటాకులు ఆడతా. పెదనాన్న అంటే మా నాన్న వాళ్ళ అన్న కాదు.
అన్న కాదా?
కాదు, కాదు, కాదు. గోవాలో నాలుగు అంతస్తులు పెద్దది. పెదనాన్న అంటే big daddy, big daddy casino ఉంటుంది. Big daddy casino.
గోవాలో?
నాలుగు అంతస్తులు ఉంటుంది. దాంట్లో పోయి పేకాట నెలకు ఒక రోజు పోతా ఉంటా. రాత్రంతా ఆడేదే, 12 గంటలు, 14 గంటలు ఆడుతానే ఉంటా.
మరి లచ్చలు లచ్చలు వస్తుంటాయి కదా?
నాకా? లే, పోయినప్పుడల్లా 40-50 లక్షలు పోగొట్టుకొని, మొత్తం పోగొట్టుకునేదే, పోగొట్టుకునేది, బయటకు వచ్చేది అనమాట.
పోతా.
కాదనా, ఎవరన్నా జూదమాడి డబ్బులు పోగొట్టుకుంటారు కానీ వస్తాయా?
లచ్చలు లచ్చలు వస్తాయంటారు.
ఏ అబద్ధం కాదా? మహానుభావుడు ధర్మరాజే జూదంలో ఓడిపోయి భార్యను కుదబెట్టాడు. భార్యను కుదబెట్టాడు కదా. సరే, కాదు, నాకు పెద్ద డౌట్ నా, ధర్మరాజు జూదంలో భార్యను కుదబెట్టాడు కదా, ఆయనకు ఒక్కనికే కాదు కదా హక్కు, మిగతా నలుగురు ఉన్నారు కదా, అర్జునుడు, నకులుడు, భీముడు ఉన్నారు కదా, వాళ్ళన్నా చెప్పాలి, ఐదు మంది కదా ద్రౌపదికి, వాళ్ళన్నా చెప్పాలి కదా, నీకు ఒకడే ఎట్లా కుదబెట్టే హక్కు ఉంది అని.
భర్తలు. హక్కు అందరికీ.
కానీ వాళ్ళు కూడా పట్టించుకోకుండా ఉండారు. అయినా ఆ కాలంలో నిజంగా భార్యలు దేవతల్లా, భర్త కొట్టినా, తిట్టినా, ఏమన్నా చేసుకోనా, ఏం మాట్లాడేవాళ్ళు కాదు. అబ్బా, ఈ కాలంలో పెళ్ళాలు పెద్ద రాక్షసుల్లా.
అయ్యో, అయ్యో. అయ్యో.
వాడమ్మ తులం బంగారం మణిపురంలో పెట్టామంటే చెప్పు తెగేదాకా కొడతామని కూతారా?
అయ్యో, అయ్యో.
ఈ కాలం తులం బంగారం ఏడని కుదబెట్టేయలేదు మనకి ఈ కాలంలో.
ఈ పొద్దు ఎట్లా ఆదివారం కదా, మన వెంచర్లో గెస్ట్ హౌస్‌లో ఒక నాటుకోడి కోపించేసి.
కాదు, పుంజు కూడా పెట్టకూడా?
రెండు ఉన్నాయి. రెండు కోడి ఉంది, పెట్టకోడి ఉంది. అది కావాలన్నా రెండు. ఒక నల్ల కుక్క తెప్పిస్తా.
అది విస్కీ.
నల్ల కుక్క, అవును, బ్లాక్ డాగ్.
అవును, అవును, అవును.
అది తెప్పిస్తాము. ఇంక లేయి మరి పోయి.
కాదు, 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 పోదాముండు. నేను కూడా రావాలని ఉంది.
వాళ్ళు కోళ్ళు పట్టినారు, అది పట్టుకున్నారు రెడీ.
పట్టేలు చేపి, చేపి పోదాము.
ఇప్పుడే పోదాం, టైం అవుతుంది.
లేదు, భార్యాభర్తలు ఏదో కొంచెం పంచాయతీ ఉంది, అదొకటి అయిపోతుంది. 10 నిమిషాల్లో కట్ చేస్తాం వాళ్ళ పంచాయతీ.
అది వాళ్ళు రెడీగా కోళ్ళు కోసి
ఉండు, ఉండు. వస్తాన్నారు, ఉండు. రామ్మ, రామ్మ, తొందరగా పోవాలా మేము, గెస్ట్ హౌస్‌లో పోవాలా. రా, రా, రా.
6 నెలలు.
ఎందుకు ఏడుస్తావు? ఏదో చెప్పి సావరా, ఏడిస్తే మాకెట్లా అర్థమవుతుంది?
అన్నా, 6 నెలల కింద వచ్చినానన్నా.
6 నెలల క్రితం వచ్చినావులే.
అవునన్నా, గుర్తొచ్చినానా?
ఈ దోశ పిండి మొగుడే కదా?
అవునన్నా, గుర్తున్నామన్నా, అవునన్నా.
ఏమ్మా సమస్య? చెప్పి సావమ్మా, సమస్య ఏందో చెప్పు.
అన్నా, తాగొచ్చి మా అమ్మని మా నాయన్ని కొట్టి పంపించి నన్ను ఉతుకుతాడన్నా రోజు.
మందు తాగొస్తాడు రోజు?
మందు తాగొచ్చి 5 తులాలు చైన్ తీసిపోయి అమ్ముకున్నాడు అన్నా.
కాదమ్మా, ఏడుపు ఆపేయమ్మా ఫస్ట్.
నీ కాళ్ళు పట్టుకుంటానన్నా, మందు తాపేది ఆపేయన్నా.
మహిళలు బాధపట్టుకోకూడదులేమ్మా, ఈ దేశంలో మహిళలు అంటే దేవతలు సమానం. కానీ
నేను దెబ్బలు తిన్నానన్నా, కాలు ఇరుగ్గొట్టన్నా, చేత కాదన్నా, మందు నాకు కొట్టి కొట్టి పెడతాడు అన్నా.
నువ్వు ఏడిపేది ఆపమ్మా, ఏడిపేది ఆపేస్తే మేము ఏదైనా మాట్లాడచ్చు. ఎందుకు ఏడుస్తావు ఊరికే? కాదమ్మా నువ్వు 6 నెలల క్రితం వచ్చి ఏం చేసినావు? మా ఆయన మందు తాగడు, సిగరెట్ తాగడు, దోశపిండి ఆడిపించుకొచ్చే పోతాడు, న్యూస్ పేపర్లో చదువుతాడు, ఎటు తిరిగి మందు తాగామని చెప్పు, సిగరెట్ తాగమని చెప్పు, గోవా పోమని చెప్పి అన్నావా లేదా? అన్నావా లేదా?
అన్నానన్నా, అన్నానన్నా.
మళ్ళీ అవన్నీ ఇప్పుడు మొదలు పెట్టాడు. మొదలు పెట్టిన తర్వాత మళ్ళీ వచ్చి కొడతాడు తిడతాడు అని ఇప్పుడు అంటున్నావు కదమ్మా. ఇప్పుడు నువ్వై నువ్వు పండుకున్న గాడిదని లేపు తన్నిపించుకున్నట్టుందమ్మా. ఏదో పాప దోశపిండి ఆడిపించుకొస్తాండే, ఏదో మంచిగా ఉండవు కదా భర్త. నువ్వై నువ్వు పండుకుంది గాడిది లేపినావు, అది రోజు తంతా ఉంది, మళ్ళీ తంతే తన్నిపించుకోవాలి కదా.
అన్నా వద్దన్నా, తప్పైంది క్షమించి నన్ను ఎట్లన్నా కానీ తాగుడు మార్పియన్నా.
ఎట్లా మానిపిస్తావమ్మా?
అన్నా వద్దన్నా, చచ్చి తిప్పినాడన్నా.
కాదమ్మా, కాదమ్మా, ఈ రాష్ట్ర ముఖ్యమంత్రినైనా రాజీనామా చేపియచ్చమ్మా. ఒకసారి మందు తాగేది అలవాటు పడిన తర్వాత ఎవరు మందు మానిపించింది ఎవరి వల్ల కాదు ఈ భూమి మీద.
అన్నా
అమ్మా రోజు తాగుతున్నాడా?
రోజు తాగుతాడన్నా, పొద్దున్నే 5:30కు లేపి కాఫీ చేయమంటాడన్నా.
కాఫీనా? కాఫీ చేసి అమ్మా, ఇంకేమి పొద్దున్న కాఫీ చేపిలేపా?
కాఫీ కాఫీ గ్లాస్ నిండా తీసుకుపోయి ఇస్తే సగం కాఫీ పడేసి దాంట్లో మందు కలుపుకొని తాగుతున్నాడన్నా కాఫీలోకి.
కాఫీలే కాదు, ఎవరో నీళ్ళలేకి కోటర్ వేసుకుంటారు కానీ పొద్దున్నే కాఫీ లేకుండా కోటర్ కలుపుకొని తాగుతావా? అసలు ఇంతవరకు ప్రపంచంలో ఎవరు తాగరే, నువ్వు తాగుతున్నావు.
నేను తాగుతానా?
ఇంత దరిద్రంగా తయారైనావే ఇంకేమ్మా?
నేను తాగుతా
కాదన్నా, దోసపిండి ఆడించుకొని రాపో అంటే ఏ కాకి ముఖం దానా నువ్వు ఏ దోసపిండి ఆడించకంటాడన్నా, నన్ను కాకంటాడన్నా
కాకి మొఖం దానా దోసపిండి ఆపించుకొని రాను కూర్చోడా
అన్నా.
అన్నాడన్నా.
పట్టకుండా భార్య అనేది కూడా లేకోకుండా కాదమ్మా. కాకి ముఖం దానా పో అని మందు తాగక ముందు అన్నాడా, మందు తాగిన తర్వాత అన్నాడా?
అన్నా 24 గంటలు తాగుతూనే ఉంటాడన్నా, నాకు అంటనే ఉంటాడు.
మామూలుగా ఎవరన్నా తాగిన తర్వాత భార్యని రంభ ఊర్వశి దీనితో పోల్స్తారమ్మా, కాకితో పోల్చరే.
అది ఇంతకు ముందన్నా, ఇప్పుడు కాకినైపోయినానన్నా.
కాదే, తాగినా తాకపోయినా పెళ్ళాన్ని నువ్వు కాకిని సంబోధిస్తావా?
నాగమోహన్ ఇప్పుడే చెప్తాను, ఏంది అన్నకి ఏంటేంటో అన్నీ చెప్తాన్నావు. ఓ రేపు నుంచి ముసిలికాకులు రెండు మన ఇంట్లోకి వచ్చినాయనుకో కాల్ చేస్తానట్లే దానని.
కాదమ్మా, ముసలి కాకలు అంటాండి ఎవరమ్మా?
అన్నా మా అమ్మ మా నాయన కూడా కాకులు చేసినాడు అన్నా.
మీ అమ్మ మీ నాన్న కూడా అదే ముసలి కాకలు అంటే నిన్ను పుట్టించిన వాళ్ళు ముసలి కాకలు అంటే అంటారా?
మా అమ్మ మా నాయన
నా ఆ కాకులకు పుట్టినది కాకు కాదా?
ఏందా?
చూడన్నా ఎట్లా మాట్లాడు, నీకు దండం
ఏందనుకుంటారు?
కాదమ్మా,
నా సంసారం నిలబెట్టన్నా, తాగేది మానిపి అన్నా.
కాదమ్మా, కాదమ్మా, బంగారం మాదిరి ఉండే మొగుడమ్మా పాపము, ఏ లోటు లేకపోయి నువ్వే వచ్చి పంచాయతీ పెట్టి నువ్వు ఒకవేళ మందు తాగితే విడాకులు ఇస్తానంటే ఇప్పుడు చూస్తే ఇష్టానుసారం తాగేది నేర్చుకున్నాడు. పండుకున్న గాడిదని లేపు ఎగిచ్చి ఎగిచ్చి నువ్వే తన్నిపించుకుంటున్నావు కదా మెట్లు చేసేది.
ఆ,
అన్నా మా బంధువులందరూ చెప్పిస్తే
ఆ?
ఏ,
చెప్పినంత అప్పు అయిపోయింది అన్నా. నా సంసారాన్ని నిలబెట్టన్నా.
ఆ? చూడమ్మా, తాగేదైతే మేము మానిపించలేము, మా వల్ల కాదు. నీ మొగుడు నువ్వు ఏమన్నా మార్చుకో, మాకైతే సంబంధం లేదు,
అన్నా నీ కాళ్ళు పట్టుకుంటాను
అది
ఏమీ లేదు. పోండి అమ్మా.
అన్నా.
కాదు,
కరెక్ట్.
అన్నా తాగేది ఒకటి మానిపించండి అన్న, నా సంసారం నిలబెట్టన్నా.
కాళ్ళు పట్టుకున్నా ఏమీ లేదుగా.
ఏ
కాళ్ళు పట్టుకుంటా, మందు తాగేది ఒకటి మానిపి అన్నా.
పోమ్మా, నీ ఇష్టానుసారం నువ్వు ఏంది కానీ కాదు, ఏంది పోమ్మా ఇష్టాడు నాకు చెప్పదు పంచాయతీ చేయను. నువ్వు నీ మొగుడు ఏమన్నా చేసుకో, పోండి. నీ ఇష్టానుసారం మందు మానిపించేకి మందు తాగమని చెప్పేకే ఉండేది. నేనేమన్నా? పో వెళ్ళిపో, పోమ్మా, పో పో.
ఏయ్, నువ్వు ఇంటికి రా. ఏయ్
కాదు, తలనొప్పి పంచాయతీ. పోమ్మా, మీరు మీరు ఏమైనా చేసుకోపోండి, పోండి, పో పోమ్మా, నా పంచాయతీ ఉన్నాయి, పో.
ఏయ్, ఉండు ఉండు, బయటికి పోతానా? ఏయ్ ఉండు ఉండునా, రెండు కోటలు తెచ్చుకుంటానా. పచ్చిమిరపకాయలు బాగా వేసి 5 కోడిగుడ్లు వేసి సింగల్ ఆమ్లెట్ అయ్యి 2 కోటలు తెచ్చుకొని ఎంజాయ్ చేయాలా.
పోమ్మా, నువ్వు నీ మొగుడు ఏమైనా చేసుకోపోండి, పోండి.
ఏ కాకమైందనా మెరక ఇరిసేస్తానట్లే సింగిల్ ఆమ్లెట్, అర్థమైందా?
ఈ భార్యాభర్తల పంచాయతీ ఏమైనా చేయపోండి, పో.
రా నా పైసా.
కాదమ్మా, 6 నెలల క్రితం వచ్చింది. భార్యాభర్తల పంచాయతీల తలనొప్పిన ఏమేమన్నా 6 నెలల క్రితం వచ్చింది.
అవు.
నా మొగుడు అసలు బయటికి పోడు, గోవా పోడు, బెంగళూరు పోడు, మందు తాగడు, సిగరెట్ ఏమి తాగడు, ఇట్లా అంతా నేను కాపురమే చేయను, నాకు విడాకులను వచ్చిందా?
అవునులే.
బాగా ఇప్పుడు మందు తాగుతున్నాడు, సిగరెట్లు తాగుతున్నాడు. ఇప్పుడు చూస్తే మళ్ళీ నా సంసారం సర్వనాశనం అయింది, మందు తాగింది మానిపి అంటారు. వాళ్ళు చెప్పినట్టు వినేకరం ఉంటే తలనొప్పి వస్తుంది.
కాదులే, రెడీ.
కాదునా? అవి రెడీ అయినా రెడీ.
నాటుకోడి కోసి అంత రెడీగా తోటలో కోపించేసినాడు.
అబ్బా, ఈ భార్యాభర్తతో ఈరోజు నాకు తలనొప్పి వస్తుంది.
పదాంపా, రెడీగా ఉంది.
రెండు
నాటుకోడి కోసి పెట్టారు, చేపలు అన్నీ ఉన్నాయి, రెడీగా ఉన్నాయి.
మూడు క్వార్టర్లు తాగితే తప్ప నాకు ఇంకా ఈరోజు మనశ్శాంతి.
పదాం.
అందరికీ నమస్కారం అండి. సిగ్గుల గౌరి ఇన్స్టా, యూట్యూబ్ లైక్ కొట్టండి, షేర్ చేయండి.
గౌరీ ఛానల్ అందరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, ఎంకరేజ్ చేయండి. Thank you.